Hi friends, welcome to our channel. ఇవాళ నేను sarvapindi చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని బియ్యం పిండి, పసుపు, కారం, గార్లిక్ పేస్ట్, సాల్ట్, నువ్వులు, పల్లీలు, కర్రీ లీవ్స్, ఆనియన్స్ వేసుకొని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ముద్దలాగా ఒక 5-10 మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అప్లై చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే పిండిని పెట్టుకోండి.
Como que para preparar todo, ¿verdad? Y poder ir a pedir
ఇప్పుడు పైన హోల్స్ పెట్టుకోవాలి. ఆయిల్ కూడా పోసుకోవాలి. ఇలా చేస్తే ఈజీగా కుక్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉంచండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. sarvapindi రెడీ అయిందండి. ఎంతో టేస్టీగా. ఇది మన తెలంగాణ స్పెషల్, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you. Please like, share, subscribe and comment.